ఇవేమీ చేయకముందు నాకు చాలా ప్రశ్నలు ఉండేవి. ఎందుకు ఆవు పేడ మాత్రమే? ఎందుకు పాలు పొంగిచ్చాలి? ఎందుకు పరమన్నం మాత్రమే వండాలి? ఎందుకు చిక్కుడుకాయలతోనే రథం చేయాలి? ఈ పాటికే మీకు అర్థమై ఉండొచ్చు నేను దేని గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అవును అండి, రథసప్తమి గురించి. ఈ వీడియోలో నేను కేవలం పూజ చేసినవే కాదు మీకు చూపించేది. ఎందుకు ఇలానే చేయాలి, దాని వెనుక ఉన్న శాస్త్రం ఏమిటో, అవి మన పిల్లలకి ఎలా నేర్పించగలం లాంటివి కూడా చూపిస్తాను. అసలు రథసప్తమి అంటే ఏమిటి? మన పూర్వీకులు వాతావరణ పరిస్థితులు తెలియక ఈ పూజ చేయలేదు. వాళ్ళు ప్రకృతిని బాగా గమనిస్తూ జీవించారు. వేల సంవత్సరాల పాటు గమనించిన విషయాల్ని ఒక ఆచారంగా మార్చారు. మన పూర్వీకులకు వాతావరణం గురించి ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? అప్పట్లో వ్యవసాయం అనేది వాళ్ళకి ప్రధాన జీవనాధారం. సూర్యుడి దిశ బట్టి వాళ్ళు చలిని, వేడిని, పగలు, రాత్రి సమయాన్ని గమనించేవారు. మాఘమాసం అంటే జనవరి నుంచి ఫిబ్రవరి నాటికి చలి తగ్గడం మొదలవుతుంది. సూర్యకాంతి పెరుగుతుంది. శరీరంలో అలసట తగ్గే సమయం కూడా వస్తుంది. ఈ మార్పును గుర్తు చేసుకునే రోజే రథసప్తమి. రథసప్తమి అంటే సూర్యుడు ఉత్తర దిశగా తన శక్తిని పూర్తిగా ప్రసారం చేయడం జరుగుతుంది. భూమికి జీవశక్తి పెరుగుతుంది. మన శరీరంలో కూడా ఆ శక్తిని స్వీకరించగల దశలోకి వస్తుంది. అందుకే దీనిని ఆరోగ్యాన్ని మలుపు తిప్పే రోజు అని చెప్పవచ్చు. ఈ రోజు బియ్యపిండితో ముగ్గు వేస్తాము. ముగ్గు అంటే కేవలం అందంగా ఉండడానికే కాదు, చీమలు పక్షులు తినడానికి కూడా అని మన సాంప్రదాయం చెప్తుంది. చిన్న జీవుల్ని చూసుకుంటేనే మన జీవితం సంతోషంగా ఉంటుంది. శాస్త్రం కూడా అదే చెప్తుంది. ప్రకృతి సమతుల్యత చిన్న జీవులతోనే మొదలవుతుంది. సూర్యుడు నేరుగా పడే చోటే పాలు పొంగించడం చేస్తాము. ఆవు పిడకలతోనే ఎందుకు మనం పొయ్యి వెలిగించాలి ఈరోజు? చెట్టు కొమ్మలు ఉన్నాయి కదా, లేదా గ్యాస్ ఉంది కదా, ఇవేమీ వాడకూడదా అని అనుకుంటాం కదా. కానీ ఇక్కడ ఒక చిన్న శాస్త్రం ఉంది. ఎండిన ఆవు పేడ నెమ్మదిగా మండుతుంది అండ్ పొగ కూడా చాలా తక్కువ వస్తుంది. కీటకాలు, బ్యాక్టీరియా తగ్గుతాయి. పిడకలు మండేటప్పుడు వాతావరణం మన చుట్టూ ఉన్నదంతా కూడా శుద్ధి అవుతుంది. క్రిమికీటకాలు చాలా వరకు తగ్గిపోతాయి. ఇప్పటికీ ఆర్గానిక్ ఫార్మింగ్లో లేదా పర్యావరణ పరిశోధనలో కూడా ఈ ఆవు పేడని చాలా బాగా ఉపయోగిస్తారు. ఈ మధ్యన వచ్చిన కొత్తగా రీసెర్చ్ ఏం చెప్తుంది అంటే, ఈ ఆవు పేడని ఒక చిన్న చిన్న చిప్స్గా చేసి వాటిని మన సెల్ ఫోన్స్ వెనకాతల పెట్టుకుంటే సెల్ ఫోన్ నుంచి వచ్చే రేడియేషన్ని చాలా వరకు ఈ ఆవు పేడ తగ్గిస్తుంది అంట. గిన్నెకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి కర్పూరంతో నిప్పు వెలిగించి ఆ దాని మీద ఆ గిన్నెని పెడతాం. ఈరోజు నేను కేవలం పూజ చేయడమే కాదు, నా పిల్లలకు ఎందుకు చేస్తున్నామో చెప్తున్నాను మరియు చూపిస్తున్నాను కూడా. సాంప్రదాయం అంటే బలవంతంగా నేర్పితే ఉండదు, అర్థం చెప్తే నిలుస్తుంది. ఇది నేను చాలా నమ్ముతాను. ఈరోజు ఈ పొయ్యి మీద పాలు పొంగిచ్చినప్పుడు నాకనిపించింది, మన అమ్మమ్మలు, నానమ్మలు ఎంత కష్టపడి ఉంటారో కదా! మనమంటే ఇప్పుడు గ్యాస్ స్టవ్‌లొచ్చి ఇంత సుఖపడిపోతున్నాం కానీ, అప్పట్లో వాళ్ళు ఇవన్నీ కూడా ఎంత కష్టంగా చేసేవారు. కష్టం అనడం కంటే ఇష్టంతో చేసేవారు అనడం కరెక్టేమో కదా! ఇప్పుడున్న ఈ పొల్యూషన్స్‌కి వాటికి ఈ పొగ పీల్చడం అనేది చాలా మంచిది. ఎందుకంటే మన చుట్టూ ఉన్న ఎయిర్‌ని ప్యూరిఫై చేయడానికి ఈ ఆవు పేడ అనేది చాలా సహాయం చేస్తుంది.
పాలు పొంగడం అర్థం ఏమిటి? పాలు అంటే పోషణ, శుద్ధి, జీవితం. పాలు పొంగినప్పుడు మనం ఆపము. ఎందుకంటే అవి పొంగడం ఐశ్వర్యానికి సంకేతం, ఆరోగ్యం పెరగడానికి సూచన, ఇంట్లో మంచి శక్తి రావడానికి గుర్తు. ఇక్కడ మనం చేసే ప్రసాదం అంటే పరమన్నానికి కూడా ఒక శాస్త్రం ఉంది. పరమాన్నం అంటే కేవలం ప్రసాదం కాదు, అది ఒక సంపూర్ణ ఆహారం. ఎందుకంటే పాలతో పాటు మనం ఇందులో బియ్యం వేస్తాము, బెల్లం వేస్తాము. పాలు అంటే బలం, బెల్లం అంటే ఐరన్, బియ్యం అంటే శక్తి. ఈరోజు ఈ ప్రసాదాన్ని పెట్టడానికి మన పెద్దలు ఒక కారణం కూడా ఉంది అన్నారు. అది ఏమిటంటే కాలమార్పుల్లో శరీరాన్ని కాపాడడం. ఈరోజు చల్లదనం నుంచి వేడిగా మన శరీరం మారడం ప్రారంభమవుతుంది. సో, ఆ శరీరాన్ని ఆ వేడికి తట్టుకోవడానికి, సరైన పోషణ కావడానికి ఒక సంపూర్ణమైన ఆహారం కింద పరమాన్నాన్ని చేయడం జరుగుతుంది. రథసప్తమి రోజు రథం ముగ్గు ఎందుకు వేస్తారో తెలుసా? రథం అంటే చక్రాలతో ఉన్న వాహనం. హిందూ సాంప్రదాయంలో సూర్యుడు ఏడుగురు గుర్రాలతో ఉన్న రథంలో ప్రయాణిస్తాడని చెప్తారు. కాబట్టి రథం ముగ్గు అంటే సూర్యుడు రథాన్ని మన ఇంటికి ఆహ్వానించడమే. రథం ముగ్గు వేయడం ద్వారా సూర్య భగవానుడు ఆశీర్వాదాలు మా ఇంటికి రావాలి అని కోరుకుంటున్నామని అర్థం. ఇందులో ఇంకా లోతైన అర్థం ఏంటంటే రథం అంటే మన శరీరం, గుర్రాలు అంటే ఇంద్రియాలు. సూర్యుడు క్రమశిక్షణతో ప్రయాణించేలా మన జీవితం కూడా సక్రమైన మార్గంలో నడవాలి అనే సందేశం ఇందులో ఉంది. పూజ అనేది మనకు తెలిసినవన్నీ యాంత్రికంగా చేయడం కాదు. ప్రతి ఒక్క అడుగును దాని వెనక ఉన్న నిజమైన అర్థాన్ని తెలుసుకుంటూ అనుభవిస్తూ చేయడమే అసలైన పూజ. ఈ అర్థాల్ని నాకు ఓర్పుగా చెప్పి నన్ను సరైన మార్గంలో నడిపించే మా సుధాగారు లాంటి వాళ్ళు ఉండడం నిజంగా నా అదృష్టం. రథం అంటే సూర్యుడి రథం. వారంలో 7 రోజులు, మన శరీరంలో 7 శక్తులు, సూర్యకిరణాల్లో 7 రంగులు. సూర్యుడి రథంకి 7 గుర్రాలు ఉంటాయి. అంటే 7 చిక్కుడుకాయలతో రథం చేస్తాం. రథసప్తమి రథానికి చిక్కుడుకాయలు ఎందుకు ఉపయోగిస్తామనేది కూడా అర్థంతో కూడిన సాంప్రదాయమే. చిక్కుడుకాయలు ఎలా పెరుగుతాయి? ఎత్తుగా ఎదగదు, నేలకు దగ్గరగా వంగుతూ పెరుగుతుంది. అందుకే ఇది వినయం, నమ్రతను సూచిస్తుంది. సూర్యుడు ఎంత గొప్పవాడైనా ప్రతిరోజు నియమంతో వినయంగా తన ప్రయాణం చేస్తాడు. అదే సందేశం. అంతేకాదు ఆరోగ్యం అండ్ పోషణ కూడా వస్తాయి. అంటే చిక్కుడుకాయ వల్ల మన శరీరానికి బలం వస్తుంది అండ్ జీర్ణక్రియ కూడా మంచిగా ఉంటుంది. ఇలాంటివి చేయడం వల్ల పిల్లలకు ఆహారం విలువ అర్థమవుతుంది. అంతేకాదు పండగ అంటే భయం కాదు, ఒక రకమైన ఆనందం ఉంటుంది వాళ్ళకి. పరమన్నాన్ని ప్రసాదంగా చిక్కుడుకాయ ఆకుల్లో స్వీకరిస్తాం ఈరోజు. దానికి కూడా ఒక శాస్త్రం ఉంది. ఎందుకంటే చిక్కుడుకాయ ఆకులు ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. శరీరాన్ని చల్లగా ఉంచుతాయి అండ్ ప్రకృతిలో కూడా కలిసిపోతాయి. దీనివల్ల ప్లాస్టిక్ ఉండదు, వేస్ట్ ఉండదు. ముఖ్యంగా ప్రకృతినే పాత్రగా భావించి మనం తీసుకుంటాం. రథసప్తమి మనకు నేర్పేది సూర్యుని గౌరవించడం, ప్రకృతిని కాపాడడం, ఆహార విలువ తెలుపుతుంది, జ్ఞానాన్ని పెంచుతుంది. శాస్త్రం, సాంప్రదాయం కలిస్తే జీవితం సులభంగా, అర్థవంతంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.